ఎట్టకేలకు ysr pension లబ్ధిదారులకు శుభవార్త. సో కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే యాభై ఏళ్ళకే పెన్షన్లు పంపిణీ. అవును, యాభై ఏళ్ళకే పెన్షన్ల పంపిణీ అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అది కూడా రికార్డెడ్ అనమాట. బీసీ సప్లాన్ అమలు చేస్తాం, మెగా డిఎస్సి నిర్వహిస్తాం, ఎస్సీ వర్గీకరణ పూర్తి చేస్తాం, కులగణన నిర్వహిస్తాం. ఇలా వీటితో పాటు అతి ముఖ్యమైనది ఏంటంటే యాభై ఏళ్ళకే పెన్షన్లు పంపిణీ చేస్తాం. రాష్ట్రంలో కూటమి పట్ల ప్రజాస్పందన చూస్తుంటే టీడీపీ, జనసేన, బీజేపీల గెలుపు లాంఛనమైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అన్నారు. ఎన్నికల్లో తాడేపల్లి కోటను బద్దలు కొట్టాలని అన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో గెలిచిన వెంటనే గెలిచిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ సబ్లను అమలు చేస్తామని, యాభై ఏళ్ళకే బీసీలకు పెన్షన్లు అయితే ఇస్తామన్నారు. అది కూడా ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే చెప్తుందన్నారు. అదే వికలాంగులకు అయితే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా పెన్షన్ డబ్బులు అయితే యాభై ఏళ్ళకే రాబోతున్నాయి అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. యాభై ఏళ్ళకి పెన్షన్ డబ్బులు అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఎవరైతే యాభై ఏళ్ళకి పెన్షన్ కావాలనుకుంటున్నారో వారందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.